అందరికీ నమస్కారం. శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారి జీవిత విశేషాలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వ్యావహారిక భాషోద్యమానికి ఒక విస్పష్టమైన ఆకృతి అంటూ కలిగింది 1910 ప్రాంతంలో. సరిగ్గా ఆ సంవత్సరంలోనే గురజాడవారి ముత్యాల సరాలు వెలువడటం మొదలైంది. సంఘ సంస్కరణోద్యమం లాగానే ఈ భాషా ఉద్యమం సాంఘిక ప్రయోజనాన్ని ఆశించి పుట్టినదే. 100కి 90 మంది విద్యావంతులైనప్పుడే, సంఘంలో సుస్థితి ఏర్పడినప్పుడే సాంఘిక రాజకీయ ప్రయోజనాలు ప్రజలు అనుభవింపగలుగుతారు. కావున ప్రజలను విద్యావంతులను చేయడానికి, వారిలో సాంఘిక బాధ్యతలను ఉద్బోధం చేయడానికి వాడుక భాష మిక్కిలి సహకారి. పటిష్ట భావ ప్రకటనకు వాహికగా రూపొందడానికి, సుసంపన్నం కావటానికి శిష్ట వ్యావహారిక భాష మాత్రమే అందుకు సాధనం కాగలదు. ఇది దృష్టిలో పెట్టుకుని గిడుగు రామమూర్తి పంతులు గారు వ్యావహారిక భాష ఉద్యమం లేవదీశారు. వీరికి ఏవిఎం కళాశాల విశాఖపట్నం ప్రిన్సిపల్ పిటి శ్రీనివాస అయ్యంగారు, విద్యాశాఖాధికారి జేఏ ఏట్స్ చెరోవైపున నిలబడ్డారు. గిడుగువారి మిత్రుడు గురజాడ ఊతమిచ్చారు. వీరే ఈ వాదానికి మూలపురుషులు. ఆనాడు మహామహోపాధ్యాయ తాతా సుబ్బరాయ శాస్త్రి, పేరి కాశీనాథ శాస్త్రి, వజ్జల చిన సీతారామ శాస్త్రి మున్నగు సంస్కృత పండితులు ఈ వాదాన్ని సమర్థించడం విశేషమే. ప్రభాకరుల వయస్సు అప్పటికి 25 ఏండ్లు. ఆయన ఏమంటారంటే, రామమూర్తి పంతులు గారి వాదంతో నేను సంపూర్ణంగా ఏకీభవిస్తున్నాను. 1912-13 ప్రాంతాల్లో వాడుక భాషలో నేనే కొన్ని గ్రంథాలు ప్రకటించాను. సభలలో వాడుక భాష మాట్లాడడం, పత్రికలలో వ్యాసాలు వ్రాయడం కూడా తప్పుగా భావించే కాలం అది. గ్రామ్య భాష అంటే అంత ఈసడింపు. 1910 సంవత్సరంలో భాస నాటక అనువాదంలో వ్యావహారిక భాష ప్రయోగించారు. ఈ వాద సమర్థనకై కామధేనువు కథ రచించారు వ్యావహారిక భాషలో.
కొద్దిమంది భాషా పండితులు మాత్రమే సమర్థించారు ఈ వాదాన్ని. అయితే ఆ దిశగా కృషి చేసిన వారు తక్కువ. శాస్త్రి గారు ఆ వాదాన్ని సమర్థిస్తూ ప్రాచీన వచన రచనల్లో వాడుక భాష ఎలా చేరుకున్నది ఆధారాలతో నిరూపిస్తూ వ్యాసాలు, వేరే కొన్ని గ్రంథాలు రచించారు. గ్రామ్య మీమాంస అనే వ్యాసంలో చాలామంది పండితులు ఇతరులు కూడా గ్రామ్యమంటే ఒక చీడపురుగు కిందనో పెద్ద పులిగానో కలరాగానో భావిస్తారు అన్నారు. మరో వ్యాసంలో ప్రాచీన కావ్య వ్యాఖ్యానాలు, కథలు, శాస్త్ర గ్రంథాలు, దేశ చరిత్రలు చాలా చాలా వాడుక భాషలోనే ఉన్నవి అన్నారు. శాసనాలు వాడుక భాషలోనే, అది కాక వచన రచనలో వాడుక భాష ప్రయోగించడం సంప్రదాయ సిద్ధంగా ఉండేదని నిరూపిస్తూ గిడుగువారి తెలుగు పత్రికలో 1919 సెప్టెంబర్ నెలలో వ్యాసం ప్రచురించారు. ప్రాచ్య లిఖిత పుస్తకశాలలో పండితులుగా ఉండడం వల్ల లేఖలు, కైఫీయతులు, వ్యవహార పత్రాలు, వ్యవహార భాష ఉండటం వారికి చక్షురక్షర గోచరం, కేవలం వినికి కాదు. అందుచేత వారు వ్యవహార భాషావాదాన్ని సమర్థించడం ఈ ఉద్యమానికి పెద్ద ఊతం ఇచ్చింది. తొలినాళ్లలో మూలస్తంభం వారు. ఈ భాషా ఉద్యమం వల్ల తెలుగులోని వాంగ్మయం పట్ల భాషావేత్తలలో ఆసక్తి కలిగింది అనడం నిజం. నోటి తెలుగు నాటి తెలుగు వ్యాసము ఈ కోవలోనిదే. వాడుక భాష మంచినీటి వలె బహు ప్రయోజనములు కలది. కావ్య భాష పంచదార పాకము వలె పరిమిత ప్రయోజనం కలది అని విస్పష్టంగా చూడగలిగిన, వివరించగలిగిన భాషావేత్తలు శాస్త్రి గారు. ప్రభాకరులు కేవల భాషా చరిత్ర శోధనకే పరిమితం కాక భాష యొక్క, ప్రధానంగా లిపి యొక్క ఆధునిక అవసరాలను గుర్తించి అధ్యయనంలో, ముద్రణలో, టైపింగులో గల క్లేశాలను గమనించి లిపిని మార్చాలని సంకల్పించి నూతన పద్ధతిని రూపొందించి ఒక వ్యాసాన్ని 1928లో భారతి మాసపత్రికలో ప్రచురించారు. చేసిన కొన్ని సూచనలు, మార్పులు అచ్చులో అకారం మాత్రమే వాడుకొని తక్కినవి ఉజ్జయించుట, అకారం పైననే కొన్ని గుర్తులుంచు పద్ధతి ఏర్పడినచో 12 భిన్నాక్షరములు దక్కుతాయి అన్నారు. అలాగే హల్లులలో వర్గ ప్రథమాక్షరమునకే కొన్ని గుర్తులు ఉంచితే 10 అక్షరాలు మాత్రమే నేర్వవలసి ఉంటుంది. అలాగే ద్విత్వ సంయుక్తాక్షరములలో మార్పులు సూచించారు. దీనివల్ల అక్షర సంఖ్య తగ్గి వాని స్థానాలను సరిచేసి మార్పులు చేయదగునని, సర్వము మార్పు చేయరాదని హెచ్చరించారు. వారు చూపిన మార్పులను చూచి శ్రీ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు 13-4-1928లో కొత్త లిపిలో శాస్త్రుల వారికి ఒక లేఖ వ్రాశారు. అది సరిగ్గానే అందింది. ఈ వ్యాసాన్ని చూసి తాతా సుబ్బరాయ శాస్త్రుల వారు అభినందిస్తూ ఒక వ్యాసం ఆంధ్రపత్రికలో ప్రచురించారు. ఎర్నాకుళం నుండి సుప్రసిద్ధ ఫైలాలజిస్ట్ ఎల్వి రామస్వామి అయ్యర్ గారు 24-5-1928న ఒక లేఖ శాస్త్రి గారిని అభినందిస్తూ వ్రాశారు. ప్రభాకరుల ప్రజ్ఞా పరిధి విస్తృతమైనది. మౌలిక ప్రతిభకు ఇది మరో ఉదాహరణ. ధన్యవాదాలు.